మహాసురుడు నేలపై పడిన తరువాత
అద్భుతకరమైన మార్పు జరిగింది. అతని భయంకర రూపం నెమ్మదిగా మారుతూ వచ్చింది.
కొమ్ములు మాయమయ్యాయి. ఎర్రటి కళ్ళు సాధారణమయ్యాయి. అతని గుండెలో దయమొలకెత్తింది.
మహాసురుడు లేచి ధర్మానంద పాదాలపై పడ్డాడు. స్వామీ, నేను చేసిన పాపాలను క్షమించండి. ఇక నుండి నేను మీ దాసుడను అని కన్నీళ్లతో అన్నాడు.
ధర్మానంద చిరునవ్వుతో అతని తలమీద చెయ్యి వేశాడు. నీ పేరు ఇక నుండి మహాసురుడు కాదు, ధర్మరక్షకుడు అని ధర్మానంద అన్నాడు.
ధర్మరక్షకుడు తన కొత్త పేరును స్వీకరించడానికి అంగీకరించాడు. అతను తన గత తప్పులను సరిదిద్దడానికి సంకల్పించాడు.
కాని కలిరాజు దీని గురించి తెలుసుకున్నాడు. అతడు మరింత కోపంతో వస్తున్నాడు.